డియర్ ఫ్రెండ్స్, ఈరోజు పాటల తోటలో మన పాట భలే భలే మగాడివోయ్ బంగారు నా సామివోయ్. I don't know what do you say, but I have so much to say. ఈ పాట గురించి చెప్పాలంటే కొంచెం విశేషాలు ఉన్నాయి, అవి చెబుతాను. ఈ పాట డెబ్భైవ దశకం చివర్లో కుర్రాలను ఓ ఊపు ఊపింది. అప్పటికే యాభై ఏళ్ళు దాటిపోయిన ఆచార్య ఆత్రేయ, ఎంఎస్ విశ్వనాథన్లు ఈ పాట సృష్టికర్తలు. మరో చరిత్ర బాలచందర్ నేరుగా తెలుగులో తీసినటువంటి చిత్రం. ఆ మధ్య విడుదలై హిట్టు కొట్టిన భలే భలే మగాడివోయ్ సినిమా ప్రారంభంలో కూడా ఈ ఇద్దరు ప్రముఖులకు కృతజ్ఞతలు తెలిపారు నిర్మాతలు. ఈ పాటకు సంబంధించి చాలామందికి తెలియని రహస్యం ఒకటి ఉంది. ఇంతవరకు ఆ పాట ఆత్రేయ పేరుతోటే చలామణిలో ఉంది. అయితే ఈ పాట పూర్తిగా ఆత్రేయ రచన కాదు. అంటే ఇది కొంత తెలుగులోను కొంత ఇంగ్లీష్లోనూ ఉంటుంది. ఆ తెలుగులో ఉన్నది ఆచార్య ఆత్రేయ రాయగా, హీరో పాడాల్సినటువంటి ఇంగ్లీషు సాహిత్యం రాండార్ గై అనే ఓ జర్నలిస్టు రాశాడు. ఈ పాటను ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఎల్ఆర్ ఈశ్వరి అద్భుతంగా పాడేవారు. ఈ మరో చరిత్ర సినిమాలో పాటలు అన్నీ కూడా చాలా హిట్ అయినటువంటి పాటలు. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదవ సంవత్సరంలో విడుదలైంది. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. నమస్కారం.